హుస్నాబాద్ పట్టణంలోని కరీంనగర్ రోడ్లో హరికృష్ణ పెట్రోల్ బంకులో హనుమకొండ నుంచి వస్తున్న బైక్ పెట్రోల్ బంకుకు వచ్చి బైక్లో పెట్రోల్ పోయిస్తుండగా ఒక్కసారిగా ఎగిసిపడ్డ మంటలు. పెట్రోల్ పోయిస్తున్నప్పుడు బండి హీట్ ఉండడంతో బండి బంద్ చేయకపోవడంతో ఒకేసారిగా మంటలు ఎగిసిపడ్డాయని పెట్రోల్ బంకు నిర్వాహకులు తెలిపారు. ఎవరైనా పెట్రోల్ను బైక్లో పోయించుకోవడానికి బంకుకు వెళ్ళినప్పుడు బైక్ బంద్ చేయాలి, సెల్ ఫోన్ మాట్లాడకూడదని అన్నారు. ఈ సంఘటన లేటుగా వెలుగులోకి వచ్చింది.
రన్నింగ్లో ఉన్నది. స్పీడ్ వచ్చే వరకు హీట్ అయింది బండి. హీటింగ్ ఉండి స్పార్క్ అయ్యి మంటలు చెలరేగినాయి. ఆన్లో ఉండడం వలన ఇలా జరిగింది. దయచేసి కస్టమర్లు వచ్చిన వాళ్ళు బండి ఆన్లో ఉంచొద్దు మరియు ఫోన్లు మాట్లాడరాదు ఇక్కడ సెల్ ఫోన్లు.